మన ఆంధ్ర, మన తెలంగాణలో వరదల్లో చిక్కుకున్న వాళ్ళ కోసం మన తెలుగు ఇండస్ట్రీ నుంచి చాలామంది విరాళాలు ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారు రెండు రాష్ట్రాలకి, తెలంగాణ ఆంధ్రాకి 2 కోట్లు ఇచ్చారు. తెలంగాణకు 1 కోటి, ఆంధ్రాకి 1 కోటి. అండ్ పంచాయతీ శాఖకి 4 కోట్లు ఇచ్చారు. ఆంధ్ర పంచాయతీ శాఖకి ఆయన అప్పుడు పవన్ కళ్యాణ్ గారు పంచాయతీ శాఖలో ఉన్నారు కాబట్టి మొత్తం ఆయన 6 కోట్లు ఇచ్చారు. అలాగే మన ప్రభాస్ రెండు రాష్ట్రాలకి 2 కోట్లు ఇచ్చారు. అలాగే మన మహేష్ బాబు రెండు రాష్ట్రాలకి 1 కోటి ఇచ్చారు. అలాగే అల్లు అర్జున్ మన రెండు రాష్ట్రాలకి 1 కోటి ఇచ్చారు. అలాగే మన చిరంజీవి 2 కోట్లకి రెండు రాష్ట్రాలకి 1 కోటి ఇచ్చారు. బాలకృష్ణ గారు కూడా రెండు రాష్ట్రాలకు 1 కోటి ఇచ్చారు. అలాగే విశ్వసైనిక్ యంగ్ హీరో ఒక 10 లక్షలు ఇచ్చారు ఆయన. అలాగే సోను సూద్ రెండు రాష్ట్రాలకి 2 కోట్లు ఇచ్చారు. తెలంగాణకు 1 కోటి, ఆంధ్రాకు 1 కోటి. సోను సూద్ గారు చాలా ప్రజాసేవ చేయడంలో ఆయన నెంబర్ 1 ఉంటారు. అలాగే చాలామంది అలాగా మన తెలుగు ఇండస్ట్రీ నుంచి చాలామంది విరాళాలు ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ బినామీలు ఒక్క రూపాయి కూడా విరాళం ఇచ్చినట్టు దాఖలా లేదు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బినామీలు అధికారంలో రాలేనప్పుడు వాళ్ళ ఆస్తుల విలువ చాలా తక్కువ. అధికారంలో వచ్చిన తర్వాత వాళ్ళ ఆస్తుల వాల్యూ చాలా పెంచుకున్నారు. చాలా అన్యాయంగా, అక్రమంగా అధికారంలో ఉన్నంతసేపు అక్రమంగా సంపాదించుకున్నారు. ఇప్పుడు వాళ్ళు ఒక్క రూపాయి ఇవ్వడానికి కూడా వెనకడుగేస్తున్నారు వైసీపీ వాళ్ళ బినామీలు. వైసీపీ పులిహారం ప్యాకెట్లు కూడా ఇవ్వట్లేదు. కానీ చేసే ప్రభుత్వాన్ని విమర్శలు చేస్తున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి పేటీఎం బ్యాచ్ అంటే వైసీపీ పార్టీ బినామీస్. వాళ్ళు చాలా అక్రమంగా దోచుకున్నారు. మన ఆంధ్రప్రదేశ్లో అత్యంత ధనవంతులు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి బినామీలే. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అధికారం రాగానే ఇసుకలోను, రియల్ ఎస్టేట్లోను, ఎర్రచందనంలోను, గంజాయిలోను, మందులోను అక్రమంగా సంపాదించుకున్నారు. అత్యంత ధనికులు ఎవరంటే మన జగన్మోహన్ రెడ్డి గారు బినామీలే. వాళ్ళ సమాజం వర్గం చెందిన, రెడ్డి సమాజ వర్గం చెందిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. కానీ ఒక్క రూపాయి వరద బాధితులకి ఇవ్వట్లేదు. వాళ్ళు అక్రమంగా సంపాదించారు వీళ్ళు. మళ్ళీ మన చేసే కూటమి ప్రభుత్వం చేసే పనులు కూడా వీళ్ళు విమర్శిస్తున్నారు. వీళ్ళు అధికారం కోసమే తప్ప ప్రజలకు సేవ చేయడానికి పనికిరారు. వైసీపీ పార్టీ పేటీఎంస్ బ్యాచ్ బినామీలు వాళ్ళ అధికారం కోసమే, దోచుకోవడం కోసమే, వాళ్ళ ఆస్తులు పెంచుకోవడం కోసమే తప్ప ప్రజల సేవ చేయడానికి వాళ్ళు ముందుకు రారు.